ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర ద్వారా 15,000 ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు దసరా రోజున ఇస్తానని చెప్పి ప్రకటించారు. మీకు ఎలా అనిపిస్తుంది బాబాయ్?
అది ఇస్తే మంచిదేగా, మేము అని ఎదురు చూస్తున్నాం. మేము ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని మేము చాలా ఇదిలో ఉన్నాం, ఆటోలు ఇబ్బందుల్లో ఉన్నాం. ఇస్తే మంచిది, ఇస్తే thanks అంటే చెప్తున్నాం చంద్రబాబు గారికి.
అన్న, మీరు ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్న వాహన మిత్ర దసరా రోజున 15,000 ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారన్న, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
సంతోషకరమైన వార్తే కన్నా. ఇస్తాను ఇస్తానని ఇప్పుడు అందరూ ఆటో డ్రైవర్లంతా ఎదురు ఎదురు చూస్తున్నారు. ఆయన ఇచ్చినందుకు అందరికీ హ్యాపీ, సంతోషంగా ఉంది. ఇవ్వాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సు వల్ల ఏంటంటే అందరికీ నష్టం, ఎటువంటి బాడిగలు కానీ ఏమీ లేవు. అందరూ అడుక్కునే పరిస్థితికి వచ్చాం కాబట్టి ఇచ్చి ఇవ్వటం వల్ల ఏంటంటే ఒక చేదోడుగా ఉన్నట్టు హ్యాపీగా ఉంటుంది. అది 10,000 రూపాయలు ఇప్పుడు 15,000 చేశాడు, అది హ్యాపీ.
గతంలో ఎంత వచ్చేదన్న వాహన? మరి ఇప్పుడు బాబాయ్, మీరు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర 15,000 దసరా రోజున ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది బాబాయ్?
మంచిదే, ఆటో వాళ్ళందరికీ మంచిదే అండి. ఈ పథకం బాగానే ఉంది. పోతే ఇంకొకటి, ఈ మాకు ఈ ఫ్రీ బస్సులు పెట్టినా ఇబ్బంది లేదు, కానీ మాకు ఈ ఓలా ఒకటి, ఈ ర్యాపిడ్ ఒకటి వల్ల కొంచెం తేడాగా ఉంది. ఆ రెండు అది మళ్ళా ఫ్రీ బస్సులు అయినా కానీ వాళ్ళకి మంచిది, బాగానే ఉంది, మాకేం ఇబ్బంది అనిపించలేదు. దీనికి వాళ్ళు మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు ఈ మాకు వాహన మిత్ర అనేది కూడా మంచిదే, మంచిగా చెప్పుకుంటాము.
అన్నా, మీరు ఎప్పుడు ఎప్పుడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న వాహన మిత్ర దసరా రోజున ఇస్తారని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారన్న, 15,000 ఇస్తారని ఎలా అనిపిస్తుంది అన్న?
అతను 15 ఇచ్చినందువల్ల ఎవరికి ఉపయోగం లేదు. కాబట్టి దానివల్ల ఏంటంటే మాకు ఓలా, ర్యాపిడో, ఊబర్ ఈ మూడు ఈ పథకం ఎత్తేస్తే మాకు ఆ 15,000 అయిపోయినా పర్లేదు, మాకు అయిపోయినా పర్లేదు. కాకపోతే ఆ పథకం తీసేస్తే మేమందరం బతుకుతాం. ఆ ఓలా, ఊబర్, ర్యాపిడో ఈ మూడు తీసేయాలి. తీసేస్తే అందరం బతుకుతాం, హ్యాపీగా ఉంటాం, అందరికీ సవ్యంగా బాగా జరుగుతాయి. దానివల్ల బైకులు వెళ్తున్నారు, ఒక మనిషి ఎక్కే అతను బైక్ ఎక్కి వెళ్ళిపోతున్నాడు, ఇద్దరు ఎక్కేవాళ్ళు ఆటోకి మాట్లాడుకుంటారు, ఆ 100 రూపాయలు పాడి 70 రూపాయలకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం అది తీసేసి నువ్వు డబ్బులు అయిపోయినా పర్లేదు మాకు, కాకపోతే ఆ ఒక్కటే తీసేసేయండి చాలు.
ఇస్తానన్నారుగా, మంచిదే నాన్న. చాలా సంతోషంగా ఉందన్న. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
బాబాయ్, మీరు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న వాహన మిత్ర దసరా రోజున 15,000 ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
మాకైతే బాగా సంతోషంగా ఉందండి. ఇప్పుడు ఫ్రీ బస్సుల వల్ల మాకు వచ్చే ఇబ్బందులకి ఈ డబ్బులు మాకు త్వరగా అందజేస్తే మా చేదోడు వాదోడుగా ఉంటుంది. మా సమస్యలు కొద్దిగా తీర్చిన వాళ్ళు అవుతారు. మేము కొద్దిగా సంతోషపడతాము. ఈ చంద్రబాబు గవర్నమెంట్ వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కాకపోతే చేసేది మంచి పని కాబట్టి దానికి మేము సహకరిస్తున్నాము. దానికి ప్రజలు కూడా సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి చేసే పనులకి కూటమి ప్రభుత్వం వల్ల వచ్చే ఉపయోగాలకి వాళ్ళు మాకు ప్రజలకి కొంచెం మంచి చేస్తారని ఆశిస్తూ వాళ్ళని గెలిపించుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఒక మంచి దయాహృదయంతో కొంచెం మాకు మంచి సహాయం చేస్తారని, మా కార్మికులకి, ఆటో కార్మికులు కానీ ఏ కార్మికుడైనా సరే వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.